సి రేవతమ్మ మేడం.
శ్రీదేవతమ్మ, ఎప్పుడు కొన్నారు మీరు ఇక్కడ ప్లాటు?
8 ఇయర్స్ అవుతుంది మేడం.
8 ఇయర్స్ అవుతుంది. సో అప్పుడు ఏమన్నా మీరు అంటే రిజిస్ట్రార్ గాని అక్కడికి వెళ్ళినప్పుడు?
మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని చెప్పారు మేడం. నేను ఇట్లా డౌట్లు ఉంటాయని చెప్పేసి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ మేనేజర్ దగ్గరికి పోయినా, సార్ ఇట్లాంటి భూమిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా సార్ అని అడిగిన.
ఉమ్, ఉమ్,
అడిగితే ఏ ప్రాబ్లం లేవమ్మా, మొత్తం క్లియర్ ఉన్నది లేఅవుట్ అని చెప్పినందుకు నేను అప్పు చేసి ఊర్లో పొలం అమ్ముకొని ప్లాట్ కొన్నా మేడం.
ఉమ్, ఉమ్,
కొని 25 లక్షలు లోన్ పెట్టుకున్నా.
ఉమ్.
లోన్ పెట్టి నేను ఆర్టీసీలో కండక్టర్ జాబ్ చేస్తాను.
ఓకే.
25 లక్షలు లోన్ పెట్టుకొని ఇల్లు స్టార్ట్ చేస్తుంటే ప్రతిరోజు వచ్చి ఇల్లు ఆపడం రోజు. మరి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మున్సిపాలిటీ పర్మిషన్ ఎట్లా ఇస్తారు మేడం?
అవును.
బోర్ ఎట్లా ఇస్తారు?
అవును.
ఎల్ఆర్ఎస్ కట్టించుకున్నారు, అన్ని చేసుకొని ఇప్పుడు మస్తు గుండెరాజమ్మ అనే వ్యక్తి మాకు అసలు తెలియని తెలియదు మేడం.
ఉమ్. ఎవరో కూడా తెలియదు.
తెలియదు. ఇట్లా కిరికిర్లు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్లో ఒకటి అప్లికేషన్ పెట్టాలి కదా మేడం.
అవును.
మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, అందుకోసమని ఈ భూమి ఎవరికి అమ్మేది లేదని చెప్పి మేము అంతా మధ్యతరగతి వాళ్ళం, ఇంత ఇబ్బంది పడలేకపోతున్నాం.
అవును. ఉమ్,
నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మేడం.
ఉమ్,
పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చి భూమి అమ్ముకొని మంచిగా చేసుకొని ఇల్లు కట్టుకొని అది చేసి ముందర మాకు చాలా టార్చర్ పెడుతున్నారు మేడం.
ఉమ్. ఏడవకు ఏడవకులే.
అసలు నేను డ్యూటీ చేసుకోలేకపోతున్నా, నిద్రలో వదలలేకపోతున్నా, చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
అవును.
మాకు ఏదో ఒకటి చేయండి. ఆ రాజమ్మ అనేట ఆమె ఎవరో అందరు ఆమె రావాలి కదా మేడం పబ్లిక్లకు.
ఉమ్. అవును. ఉమ్,
మొత్తం గుండాలను పంపిస్తుంటే ఆడోళ్ళం అక్కడ నిలబడాలన్నా కూడా భయం అవుతుంది మేడం. వాళ్ళని చూస్తుంటే అటు ఇటు 2-3 బండ్లు వేసుకుంటున్నారు.
ఉమ్,
రోజు ఒక 10 మంది తిరుగుడు ఇట్లా.
ఉమ్,
ఫస్ట్ రోజు 2-3 రోజులు అయితే 300 మంది 200 మంది చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం కాలనీలలో మాత్రం.
ఉమ్,
అందుకోసం మాకు గవర్నమెంట్ అన్న ఏదో ఒక న్యాయం చేయాలి మేడం.
ఉమ్,
లేకపోతే మాకు సావు తప్ప వేరే మార్గం లేదు మేడం. నేను చచ్చిపోవాలన్నంత బాధ అవుతుంది మేడం నాకు.
ఉమ్. అవును కదా.
మీకు చెప్తుంటే అర్థమవుతుందో లేదో కానీ మేము మాత్రం నరకం పడుతున్నాం మేడం రోజు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చి ఏమన్నా బెదిరించడము, ఆపేయండి అని చెప్పడం చెప్పిర్రా?
పోలీసు వాళ్ళు వస్తుండ్రు ఇల్లు ఆపేయండి అని రోజు, అసలు ప్రతి రోజు మేడం ఇల్లు కట్టని అసలు సార్ ఆపేయండి అని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు?
ఉమ్,
పర్మిషన్ ఎల్ఆర్ఎస్ అన్నీ ఉన్నాయి కదా నాకు, అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు కమిషనర్ ఆఫీసర్ కూడా నేను లెటర్ పెట్టుకుంటాను మేడం.
ఉమ్, ఉమ్. అవును. మీరు ఇంతకుముందు డీసీపీ దగ్గరికి వెళ్ళారు, డీసీపీ ఆఫీస్కి వెళ్ళారు కదా, అప్పుడు అక్కడ ఏమని చెప్పారు మీకు ప్రొటెక్షన్?
ఊర్లో వెళ్ళాను మేడం. వెళ్తే పర్మిషన్ అన్ని కరెక్ట్ మీరు తెచ్చుకున్నారు కదా, తెచ్చుకున్నప్పుడు పర్మిషన్లు ఏం ప్రాబ్లం లేకున్నప్పుడు కట్టుకోండి అమ్మా, మీకు పర్మిషన్లు గిన ఉంటే ఎవరైనా ఇండ్లు కట్టుకునేటోళ్ళు మీకు రిజిస్ట్రేషన్ పేపర్లు అన్నీ ఉన్నప్పుడు పర్మిషన్ తెచ్చుకొని కట్టుకోండి, మీ దగ్గరికి ఎవరు రారు అని చెప్పిండ్రు.
ఉమ్, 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 ఓకే.
పర్మిషన్ అన్ని తెచ్చుకున్నాక కూడా ఇంత టార్చర్ పెడుతుర్రు ఎందుకు మేడం మాకు?
ఉమ్, ఉమ్.
మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని వాళ్ళకు భూమి ఉన్నప్పుడు ఎక్కడైతే ఖాళీ ఉందో ఆ ఖాళీ ఉన్న దిక్కే కాకుండా వాళ్ళకు 60 ఎకరాల భూమి ఉన్నప్పుడు ఈ ఒక్క సైడ్ ఎట్లా వస్తుంది మేడం మాకు? ఆమెకు 60 ఎకరాలలో మొత్తం రావాలి కదా, అక్కడ ఇండ్లు ఉన్నాయి కదా, అందుకోసమని అక్కడ పోకుండా ఎక్కడైతే ఓపెన్ ప్లేసులు ఉన్నాయో ఓపెన్ ప్లేసులు ఉన్న దిక్కు వచ్చుడు.
ఆ, ఓకే.
మరి ప్రతి ఒక్కరము
మీరు ఇప్పుడు ఏం జరగాలని కోరుకుంటున్నారు?
మాకు గవర్నమెంట్ దృష్టి వరకు పోయి అయినా కానీ హైడ్రా కన్నా ఘోరం అయిపోయింది మేడం మా పరిస్థితి.
అవును.
హైడ్రా ఉన్నా కానీ కనీసం సీఎం దగ్గరికి పోయి కాలు పట్టుకొని అన్న ఏదో ఒకటి చేసుకొని బతుకుతున్నాం. కానీ మాకు అంతకన్నా ఘోరం ఉంది మేడం పరిస్థితి. సీఎం దృష్టికి పోయి మాకు ఏదో ఒకటి, సామాన్య ప్రజలమే ఉన్నాం అందరికీ, మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి మేడం. న్యాయం చేయకపోతే మాత్రం మాకు సాగు తప్ప వేరే మార్గం లేదు సార్.
నేను 88లో స్థలం తీసుకున్నాను. నా భర్త 2000లో చనిపోయారు. పిల్లలు చిన్నోళ్ళు, ఇల్లు కట్టుకోలేక మేము నారాయణగూడలో ఉన్నాము. గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి గుడిసేసుకొని కరెంటు బిల్లు కట్టుకుంటూ, కరెంటు బిల్లు కూడా ఎక్కువ ఎక్కువ వస్తుంది. వచ్చి దౌర్జన్యంగా ఇక్కడ మా ఉన్నయ్యానని చెప్పేసి వాళ్ళంతా మొన్న 24వ తారీఖు అనుకుంటా పొద్దు పొద్దున్నే 200 మంది వచ్చారు. వచ్చారు. వచ్చి మేము ఇక్కడ ఇది చేస్తున్నాం, మా స్థలాలు ఉన్నాయి, ఎవరు ఎవరి తరపున వచ్చారంటే మాకు తెలియదు. ఇంతమంది వచ్చారంటే పక్కన స్థలంలో ఏదన్నా గొడవ జరుగుతుంది అనుకున్నాము. అనుకొని మేము బయటకు వచ్చాం. చూస్తే 200 మంది ఉన్నారు. ఏంటయ్యా ఇట్లాగే ఏంది వచ్చేసారు అనేసి అనంటే, పక్కన స్థలంలో మాకు మా రాజమ్మ అనే ఆవిడ మాకు జీపే రాసింది, మేము వచ్చాము అని అంటే అడ్డ మీదకి వచ్చి తీసుకొని వచ్చి పనులు చేసుకుంటా మాదేంటి వాళ్ళ రేకులతోటి వేస్తా ఉన్నారు.
మొత్తం అడ్డ మీద కూలోళ్ళని తీసుకొచ్చి పెట్టిరు మేడం ఇక్కడ.
వేస్తుంటే అందరిని చూసి మాకు ఏమైంది, మాకు నోటీస్ రాలేదు. మేము ఆయన పేరు కూడా ఉంది, ఆవిడ భర్త పేరు జంగయ్య అంట. నాకు 11 మంది రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. మేము ఇక రూపాయి రూపాయి కష్టపడి తీసుకొని మేము ఇల్లు కట్టుకునే పరిస్థితి లేక నేను గుడి చేసుకొని ఉంటున్నాను. ఇది ఏంటి దౌర్జన్యం? అందరూ ప్రభుత్వం దిగి రావాలా? ఎందుకు ఇట్లా? ఆమెది ఏమన్నా ఉంటే వాళ్ళ దయాదుల దగ్గర చూసుకోవాలా? మా అందరు చావు బ్రతుకులు మాతో ఆడుకుంటారు. ఇంత లక్షలు లక్షలు పోసి మా భార్యలు పుస్తల తాళ్ళు తీసుకొని అమ్ముకొని రూపాయి రూపాయి కట్టుకుంటూ ఇంత అవస్థ పడుతుంటే ఈ రోజున వచ్చి మీరు ఇంత దౌర్జన్యం చేయటం అది న్యాయమైన పద్ధతి కాదు. మీరు ఏమన్నా ఉంటే తేల్చుకోండి.